హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని అనంతమైన ప్రేమను బట్టి, కృపను బట్టి నిజంగా మరొకసారి దేవుని మాటలు మీతో పంచుకోవటానికి ప్రభు నాకు ఇచ్చిన కృపకై జీవాధిపతి అయిన యేసు నామానికి మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా ప్రేమైన వాళ్ళ, దేవుని మాటలు వినుట లేకపోతే దేవునితో గడుపుట ఎంత ఆశీర్వాదకరం అంటే చాలా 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 దీవెనకరం అని చెప్పవచ్చు ప్రియమైన వాళ్ళారా. ఎందుకంటే దేవుడు ఎప్పుడు మాట్లాడినా దేవుడు ఎప్పుడు మాట్లాడినా మనల్ని బలపరుస్తూ ఉంటాడు. దేవుడు ఎప్పుడు మాట్లాడినా అది మనకు ఆశీర్వాదకరంగా మారడం ప్రారంభిస్తుంది. అందుకే బైబిల్లో చక్కగా రాయబడి ఉంటుంది, నీ వాక్యమే నన్ను బ్రతికించున్నది, నా బాధలను నాకు నెమ్మది అనుగ్రహించున్నది అని రాయబడి ఉంటుంది. హల్లెలూయా. మరొక్కసారి దేవుడు అట్టి ఆశీర్వాదాన్ని తీసుకొచ్చి నిజంగా నాకు అనిపిస్తుంది, ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు, మనము సేవిస్తున్న దేవుడు, మనల్ని ప్రేమిస్తున్న యేసయ్య. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఎల్లప్పుడూ కూడా నిజంగా ఎవరి మనస్సు, నిజంగా బైబిల్ ఏమంటే డబ్బులు ఎక్కడ ఉంటే ఆ వ్యక్తి తనకు సంబంధించిన వాటి తన ఎక్కడి ప్రేమిస్తే దాని మీద వారి మనసు కేంద్రీకరణ ఉంటుంది. దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడు అంటే ఎల్లప్పుడూ మన మీద ఆశ పెట్టుకొని ఉంటాడు. హల్లెలూయా. ఆ దేవుడు మరొకసారి మనతో మాట్లాడుతున్నాడు ప్రేమైన వారు. అనేక సార్లు అనేక సార్లు మనం ఏమనుకుంటూ ఉంటామంటే, అయ్యా ఈ జీవి నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడలేదు, లేకపోతే నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేర్చబడలేదు అన్నట్లుగా మనం అనుకుంటూ ఉంటాం ప్రేమైన వల్ల. తద్వారా ఏమవుతుంది అంటే ఈ వాగ్దానం నిజంగా కొద్ది రోజుల తర్వాత, ఒకవేళ నాకు అనిపిస్తుంది ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల తర్వాత, ఒకవేళ ఏడు సంవత్సరాల తర్వాత ఈ వాగ్దానం ఏది అంటే మనం మర్చిపోతాం ప్రేమైన వల్ల. అయితే దేవుడు ఎట్లా ఉంటాడు అంట అంటే నిజంగా నాకు అనిపిస్తుంది, ప్రభా మా జీవితంలో వాగ్దానాలు ఇప్పుడు తీసుకున్న వాటి కోసం మనం చాలా నిజంగా టెన్షన్ పడుతుంటాం. అయితే దేవుని మనసు ఎట్లా ఉంటుంది అంట అంటే ప్రేమైన వల్లరా నిజంగా నాకు అనిపిస్తుంది, బైబిల్ ఒక చక్కటి మాట రాయబడి ఉంటుంది. ఏంటి అంటే, అయ్యా మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నాయి కనుక మీరు భయపడకండి అని రాయబడి ఉంటుంది. అంటే మన తలలో మీద ఉన్న వెంట్రుకలన్నీ కూడా ఎవ్రీడే కౌంట్ చేస్తారు. అంటే ఎంత కేర్ ఉంటుంది దేవునికి మన మీద అన్నది దాంట్లో మనకు కనబడుతుంది ప్రేమ. మనం మన తల వెంట్రుకలనే రోజు కౌంట్ చేసుకొని జ్ఞాపకం పెట్టుకుంటున్న దేవుడు మరి నీకు మనకు ఇచ్చిన వాగ్దానాల విషయంలో జ్ఞాపకం ఉండదా? హల్లెలూయా. నిజంగా దేవుడు మాట్లాడి ఎంత ఆశ్చర్యంగా ఉంది ప్రేమైన వాళ్ళు. నీ తల వెంట్రుకలే నేను లెక్క పెడుతూ ఉంటే ఎవ్రీడే, మరి నీకు ఇచ్చిన వాగ్దాన విషయంలో ఒకవేళ నువ్వు మరిచిపోతావేమో కానీ నేను మర్చిపో.
నాలుగు వందల సంవత్సరాలు అవుతుంటున్నా కానీ నిజంగా నాకు అనిపిస్తుంది దేవుడు దిగి వచ్చాడంట. హల్లెలూయా. అంటే దేవుడు ఎంత కేర్ ఉంటుంది మన పట్ల, మనకు ఇచ్చిన వాగ్దానం పట్ల. ఎక్కడ కూడా ఎక్కడ కూడా దేవుడు తప్పిపోయేవాడు కాదంట. మన తల వెంట్రుకల్ని లెక్కిస్తున్న దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం మరిచిపోతానా? మర్చిపోడు కాదు. వాగ్దానం గుర్తుందా? దేవుడే దిగి వచ్చి, నిజంగా నాకు చాలా ఆశ్చర్యం, దేవుడే దిగి వచ్చి అని రాయబడి ఉంటుంది. దే నిశ్చయముగా ఇశ్రాయేలు చేయు మొర నాకు వినబడినది, వారిని విడిపించుటకై నేను దిగి వచ్చి ఉన్నాను అన్నాడు. హల్లెలూయా. నా సొంత మాటలు కాదు ప్రేమైన వాళ్ళు, ఆయన దిగి వచ్చినాడు. హల్లెలూయా. అంతటి గొప్ప దేవుడు, వాగ్దాన విషయం అంత నమ్మకంగా ఉంటుంది. మనం అనుకుంటాం, నాకు అనిపించింది కొద్ది రోజుల తర్వాత వాగ్దానాన్ని మర్చిపోతామేమో. దేవుడు అంటాడు, నీ తల వెంట్రుకల్నే లెక్కించిన, నీకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని కూడా నేను జ్ఞాపకం ఉంచుకుంటాను. దేవుడు మనకుంటున్నాగా మన వాగ్దానాలు అన్నీ కూడా మన జీవితంలో నెరవేర్చే సమర్థుడైన ఆయనే దిగి వచ్చి అద్భుతాలు చేయడానికి సిద్ధంగా ఉంటాడు. భయపడక ధైర్యంగా ఉండడం ప్రారంభిద్దాం. తలలోంచి ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగలిగిన ప్రభు, జీవం కలిగిన జీవాధిపతి, బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఆశ్చర్యకరుడా, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవానికి వందనాలు. కీర్తనీయమైన మా దేవ, ప్రేమకై కృపకై వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటాం. ఇదైన వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందు బట్టి వందనాలు నాయన. మయమైన మా తల వెంట్రుకల విషయంలో అయ్యా ఒకవేళ జ్ఞాపకం ఉండదేమో కానీ తండ్రి, అయితే మా దేవుడు ఎవరు అంటే మా తల వెంట్రుకలు అన్నీ లెక్కించిన దేవుడు, అంత కేరున్న దేవుడు, మా వాగ్దానాన్ని అస్సలు మరిచిపోడు. అయ్యా స్తోత్రం చెల్లిస్తూ మీరే బిడ్డలకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చి దీవించారు అయ్యా. ఎక్కడ కూడా అవిశ్వాసం అలా ప్రవేశించకూడనట్లు అయ్యా బిడ్డలను దర్శించండి, విశ్వాసముతో నింపాడు. మా దేవుడు ఇశ్రాయేలుల బలవంతుడు అయ్యా, మా దేవుడు వాగ్దానములు నెరవేర్చువాడు, ఆయన మరిచిపోయేవాడు కాడు. కనుక నీకు వందనాలు చెల్లించు, వాగ్దానాలన్నీ నెరవేర్చండి. మేము అనేక మంది జీవితాలు ఏవైతే వాగ్దానాలు అవి యేసు నామంలో నెరవేర్చబడును కాక. మరి ముఖ్యంగా కొంతమందికి నాయన గర్భఫలమును దీవెన విషయమై మీరు వాగ్దానం ఇచ్చుంటారు, అది నెరవేర్చబడును కాక. నెరవేర్చబోతున్నందు బట్టి ఆరోగ్యం విషయంలో అద్భుతాలు చేస్తానని వాగ్దానం చేశారు, కుటుంబాలు కడతానన్న వాగ్దానాలు నాయన, మ్యారేజెస్ అయా, నూతన గృహాలు, వెహికల్, పరిచర్య, ఏ ఏ వాగ్దానాలు అవన్నీ యేసు నామంలో నెరవేర్చబడును గాక. నెరవేర్చు ఈ దినమందే నాయన కార్యం జరిగించు, వారు కోరిన రేవుకు వారిని నడిపించండి. నీ చిత్తంలో ఉన్న ప్రాంతాలకు, నీ చిత్తంలో ఉన్న వ్యక్తులు వారి జీవితాలకి భాగస్వాములుగా వచ్చుదురుగాక. వారు నీ చిత్తంలో ఉన్న ప్రదేశాలకు ఏ వాగ్దానాలు అయితే ఇచ్చుంటారు పచ్చిక గొడ్ల చోట్లు శాంతిగా నడిపించండి. వెహికల్స్ పరిచర్లో బలముగా వాడుకుంటారు, నెరవేర్చి మీరేమైనా పాపపు కాడల నుంచి విడిపిస్తానన్ను విడిపించి మేము అంతటి నీ చేతికి దీవించి ఆశీర్వదించండి. పరిచర్యకు సహకరించిన ప్రతి బిడ్డను మీరే పేరు పేరును ఆశీర్వదించి దీవించండి అయ్యా. వారికి కావాల్సిన మేలు దీవెన, కుటుంబాలు కుటుంబాలు నీ గొప్ప కార్యాలు చూచినట్లుగా మీరే మహిమ పొందు. సమస్త మహిమ నీకు. సాతాను ఏ ఆటంకం చేస్తున్నా వాటన్నింటిని బంధించి మహిమ పొందు.
యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.